హాయ్ అండి, welcome to our channel Abhikshi kitchen. ఈరోజు గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయల్లోని అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారం వేసుకొని అందులోనే కరివే కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అందులోనే జీలకర్ర పొడి, అలానే ధనియాల పొడి, ఒక స్పూన్ నూనె, అలానే ఒక స్పూను మ్యాగీ మసాలా వేసుకోవాలి. మీ దగ్గర మ్యాగీ మసాలా లేకపోతే ఆ ప్లేస్లో గరం మసాలా వేసుకోండి. ఈ స్టఫింగ్ని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోనే ఒక డిప్ప నిమ్మరసం కూడా పిండి మొత్తాన్ని బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని మధ్యలోకి ఇలాగా గుత్తిలాగా కట్ చేసుకొని ఈ స్టఫింగ్ అంతటిని ఈ వంకాయల్లోని స్టఫ్ చేసుకోవడమే. నేను ఆల్రెడీ వంకాయల్ని ఇలా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకున్నాను. స్టఫింగ్ రెడీ అయిన తర్వాత ఇలాగా వంకాయల మధ్యలోని ఈ ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుంటున్నాను. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఇది. టేస్ట్ చాలా బాగుంటుంది. ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఈ వంకాయ ముక్కలన్నిటినీ అందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవడం. మనం ఆల్రెడీ స్టఫ్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలో ఉప్పు వేస్తాం కాబట్టి సరిపోతుంది. మీకు సరిపోదు అనుకున్నప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కూడా వేసుకోండి. వంకాయ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత మిగిలిపోయిన ఉల్లిపాయ ముక్కలు నేను ఇలా పైన వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. వంకాయలు బాగా మగ్గిపోయి ముక్కంతా ఉడికిపోయిన తర్వాత మూత తీసేసి స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయ ముక్కలు పూర్తిగా వేగిపోయే వరకు ఉంచుకోవడమే. అంతేనండి, చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. వేడివేడి అన్నంట్లో ఈ కూర అన్నం వేసుకొని తింటే నిజంగా అద్భుతంగా అనిపిస్తుంది. నాలా ఎంతమంది లాస్ట్లో ప్యాన్కున్న కూర అంతా ఇలా అన్నం వేసుకొని తింటారో కామెంట్ చేయండి. Thank you so much for watching my video. Subscribe to our channel.